బ్రెయిన్ స్ట్రోక్ ప్రివెంట్ చేయగలమా? Yes, 80% brain strokes prevent చేయొచ్చు, and that too without any side effects. Hi, I'm Dr Reddi Sankararao, consultant neurosurgeon, Vizianagaram, Gunchi junction. Main risk factors ఏంటి అంటే హై బీపీ, షుగర్, కొలెస్ట్రాల్. వీటిల్ని రెగ్యులర్గా చెక్ చేసుకోవాలి, కంట్రోల్లో ఉంచుకోవాలి. అలాగే బ్యాడ్ హ్యాబిట్స్, స్మోకింగ్, ఆల్కహాల్ వీటిని తగ్గించాలి. ఇంకో important point, stress management. Yoga, meditation వలన స్ట్రెస్ తగ్గుతుంది. దాంతో 80% వరకు బ్రెయిన్ స్ట్రోక్ ప్రివెంట్ చేయగలం. చాలామంది అడుగుతారు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే ముందు ఏమైనా టెస్ట్ ఉన్నాయా? హార్ట్ కోసం ట్రెడ్మిల్ టెస్టు, ఈసీజీ ఉన్నట్లే బ్రెయిన్ స్ట్రోక్ రిస్క్ తెలుసుకోవడానికి ఒక స్పెషల్ టెస్ట్ ఉంది, క్యారోటిడ్ వర్టిబ్రల్ డోప్లర్. ఇది బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఇస్తున్న ఆర్టరీస్ని స్కాన్ చేస్తుంది. ఎక్కడైనా బ్లాక్ ఉందా, బ్లడ్లో స్పీడ్ ఎలా ఉంది అన్నది ఈ టెస్ట్ చెప్తుంది. అంటే మీకు BP, sugar, cholesterol, age factor, habits, heart disease, stress ఇవి ఉన్న క్యారోటిడ్ డోప్లర్ ద్వారా ముందే తెలుసుకొని ప్రివెన్షన్ ట్యాబ్లెట్స్గా తీసుకుంటే బ్రెయిన్ స్ట్రోక్ 80% వరకు ప్రివెంట్ చేయొచ్చు. ఈ టిప్స్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.